ప్రియమైన దేవుని పిల్లలారా, బాగున్నారా? అందరూ బాగున్నారని ప్రభు పేరిట నేను కూడా ఆనందిస్తున్నాను. దేవుని యొక్క కృపచేత మరో రోజున దేవుడి తరుణాన్నిచ్చి మీతో మరొక సందేశాన్ని పంచుకోవడానికి దేవుడు చూపించినటువంటి కృపను బట్టి దేవుని ఎంతగానో స్తుతించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మంచిది. ఈ ఉదయకాంతి సమయంలో ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఈ వాగ్దానంలో ఉన్నటువంటి ఒక సత్యాన్ని గమనించి ముందుకు మనము సాగనై ఉన్నాము గనుక దయచేసి చదువుతున్న వాక్య సందేశాన్ని ఆలకించాలని ప్రభు పేరిట మనవి చేస్తుంటున్నాను. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి నుండి ఏడు వచనముల వరకు మనం ధ్యానం చేసుకుందాం. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును. నేను కుమ్మరి వాని కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారే మీద పని చేయుచుండెను. కుమ్మరి జిగటి మట్టితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగట మన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్లుగా దానిని దానితో మరి ఒక కుండ చేసెను. అంతట యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలులారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్. జిగట మన్ను కుమ్మరి వాని చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలులారా, మీరు నా చేతిలో ఉన్నారు. మంచిది ప్రియులారా, యిర్మీయా గ్రంథంలో యిర్మీయా ప్రవక్త ఇశ్రాయేలు ప్రజల గురించి చెప్తూ ఉన్నాడు. కుమ్మరివాడు సారెపాతు మీద తనకు యుక్తమైనట్లుగా కుండలను చేసి తయారు చేసి కొన్ని కొన్ని పాత్రలను చేస్తూ ఉన్నాడు అని చదవగలుగుతూ ఉంటున్నాం.
దేవుడు కూడా మనల్ని ఈ నూతన సంవత్సరంలో ఏ పాత్రగా చేయాలనుకున్నాడో మనం ఎరగం. గనుక దేవుని యొక్క సందేశము చేత మనం హెచ్చరించబడడానికి వాక్కు మనల్ని ఈ సంవత్సరంలో ఏమని హెచ్చరిస్తుందనంటే, పోయిన సంవత్సరం అంతా మనం పగిలిపోయిన కుండవలే ఉన్నామేమో, కుమ్మరివాని చేతిలో పాత్రలు విడిపోయి పగిలిపోయినట్లుగా మన జీవితాలు కూడా పతనాలు అయినాయేమో. గనుక ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు అంటున్నాడు, వాని చేతిలో జిగట మన్ను ఉన్నట్లు ఇశ్రాయేలు సర్వ సమాజమా మీరు నా చేతిలో ఉన్నారు. ఈ సంవత్సరమైనా నేను ఒక పాత్రగా మిమ్మల్ని మలచాలని అనుకుంటున్నాను అంటున్నాడు దేవుడు. జిగట మన్నుగా మనము తయారైతే దేవుడు తనకిష్టమైన పాత్రగా మలచడానికి ఆయన రెడీగా ఉన్నాడు. గనుక ఈ లోకంలో మనకు ఎన్ని రకాలుగా మనము జీవించాలని ఆలోచనకర్తలుగా మనం ఉన్నప్పటికైనాను దేవుని చిత్తము లేనిది ఏమి చేయలేము సుమా. పగిలిపోయిన జీవితాలు, నాశనమైపోయిన బ్రతుకులు, దేవుని కొరకు జీవించలేనటువంటి త్రహణాలు మనుషులు ఈరోజు లేవు. గనుకనే అనేక మంది విడిపోయి, జారిపోయి, వేసారిపోయి నాశనానికి ఆహుతవుతున్నారన్నమాట వాస్తవం. కానీ యిర్మీయా ప్రవక్త చెప్తూ ఉన్నాడు, యెహోవా నాకు ప్రత్యక్షమై కుమ్మరి వాని ఇంటికి వెళ్ళుము, నేను నీకు అక్కడ కొన్ని సంగతులు తెలిపెదను అంటున్నాడు. ఈ తెలుపగలిగినటువంటి మాటలు ఏంటనంటే, కుమ్మరివాడు కుమ్మరివాని చేతితో తనకి యుక్తమైనట్టు పాత్రలుగా చేసేదానికి అంత ఇష్టపడితే యిర్మీయాతో దేవుడు అంటున్నాడు, చూశావా, కుమ్మరివానికి యుక్తమైనట్లుగా వాడు మలుచుకుంటున్నాడు కుండల్ని పాత్రల్ని. నీవు నన్ను నమ్మినందుకు, నా ప్రజలను నువ్వు ఏలుతున్నందుకు, నేను కూడా ఈ విధంగా కొన్ని పాత్రలుగా కొన్ని కుండలుగా చేసి నా పిల్లల యందు నేను ఆనందించాలని ఆశపడుతూ ఉన్నాను. నువ్వు వెళ్ళి ముందుగా చూసిన సంగతులతో ఇశ్రాయేలు ప్రజలకు బోధించవా అన్న మాట ఈ వాక్యములో మనం చదువుతున్నాము. దేవుని పిల్లలారా, స్త్రీలైనా పురుషులైనా అందరికీ దేవుడు ఒకటే చెప్తున్నాడు, ఈ సంవత్సరంలో ఏ పాత్రగా వాడబడాలనుకుంటున్నారు? పాటలు పాడేది ఒక పాత్రతనం కాదా? ప్రార్థించువారుగా తీర్మానం చేసుకొని ప్రార్థన ఎదుగుదల ఉంటే అది ఒక పాత్ర కాదా? వాక్య సందేశాన్ని రోజు రోజుకి చదువుతూ బలపరచబడి దేవుని కొరకు ఒక పత్రికగా నిలబడితే ఒక పాత్ర కాదా? ఈ రోజుల్లో నేను కూడా ఒక పాత్రగా ఉండాలని కోరుకున్న వాళ్ళకి ఇదొక మంచి సందేశం. నా ప్రియమైన దేవుని సంగమా, దేవునికి పాత్రలుగా జీవించాలని ఈ వాక్యాన్ని యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడి పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. గనుక ఈ సంవత్సరమైనా దేవుని కొరకు ఒక బలమైన పాత్రగా వాడబడాలని నా దేవాతి దేవుడైన యేసు ఆశిస్తూ ఉన్నాడు. ప్రతిదినము వాక్యాన్ని నెమరు వేసుకుంటూ ప్రతిదినము దేవుడు దైవ సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు వాగ్దాన రీతిలో అనేటువంటి ఒక క్రమం, ఒక పద్ధతిగా, బాధ్యతగా, భారముగా ప్రభునామాన్ని ఎంచుకొని నేను ఎదగాల, ఎదిగించబడాలా, నేను అభివృద్ధి చెందాలా, దేవుని కొరకై బలమైన ఒక పాత్రగా నేను వాడబడితే దేవునికి మహిమ, నా కుటుంబానికి ఒక మంచి సాక్ష్యం, నా మందిరానికి ఒక మంచి సాక్ష్యం, సమాజంలో ఒక మంచి సాక్ష్యం అని నువ్వు ఎప్పుడైతే గుర్తించి ప్రభునామాన్ని పాత్రగా ఎంచుకొని ఒక పాత్రగా తీర్పు తీర్చబడతావో అంతకంటే ఈ లోకంలో గొప్ప ఘనత ఏంది లేదు ప్రియులారా. ఇంతకుముందు మనము పోయిన సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పగిలిపోయిన పాత్రలుగా మిగిలిపోయామేమో. దేవుని చేతిలో ఒక మకుటముగా, ఒక పాత్రగా, ఒక కుండగా తయారు కావలసిన మనం కొన్ని కొన్ని సమస్యల వలన, కొన్ని కొన్ని ఆర్థిక సమస్యల వలన, ఇరుకులు ఇబ్బందుల వలన, అవరోధనల మధ్యలో చిక్కుబడి, సాతాను యొక్క బంధకస్తాల్లో చిక్కుబడి దేవుని సమూహానికి రాలేక, దేవునితో సన్నిధిలో కూర్చొని ఆయన ఆరాధించక, ఆయన మాటలను త్రోసివేసి ఉన్నావేమో. అందుకే ఒక బలమైన పాత్రగా వాడవలసిన నీవు, వాడవలసిన దానివి నీవు ఈ రకంగా అవుతుందని చెప్పేసి వెనక్కి జారిపోయి పగిలిపోయిన కుండల పాత్రలుగా అయిపోయినావేమో. కానీ దేవుడు మరలా ఈ సంవత్సరం తన పిల్లలైన మనకు ఒక వాగ్దానం అందిస్తున్నాడు. ప్రేమైన దేవుని పిల్లలారా, మీ విశ్వాసమును మరలా నేను కట్టెదను. కుమ్మరివాని చేతిలో జిగటమన్ను ఉన్నట్లు మీరు నా చేతిలో ఉన్నారు. కనుక ఈ సంవత్సరమైనా మీరు పాత్రలుగా మీరు ఎంచితే నేను మిమ్మల్ని ఒక మంచి పాత్రలుగా తయారు చేయాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మట్టి మలిచేవాడికి పనికి రాకపోవచ్చునేమో, అదే మట్టితోనే మనిషిని చేశాడు దేవుడు. ప్రియులారా, ఈరోజు దేవుడు ఆ మట్టి స్తుతించాలా, మట్టితో చేయబడిన మనిషి దేవుని ఘనపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రేమైన వారులారా, ఈ వాక్కు ఉదయకాంతి సమయంలో మీరు విన్నారు గనుక ఈ వాక్యానికి లోబడి ఈ వాక్యాన్ని మీ హృదయంలో తీసుకొని ఏ ఒక్కరు కూడా వేసారిపోకుండా, నాకెవరూ లేరు, నా ప్రార్థన ఆలకించడు, నేను పాత్రను కాలేను, నా వల్ల కాదు, నేనేమి చేయలేను, నేనింతే, నా బ్రతికింతే అనుకుంటే అది భ్రమ ప్రియులారా. కానీ ప్రభు అంటున్నాడు, జారిపోయినావా, పగిలిపోయినావా, కానీ మరలా నేను తీసుకుంటాను నిన్ను నా చేతిలో, చూడుము నా అరచేతిలో నిన్ను చెక్కి ఉన్నాను అంటాడు.
ప్రియమైన వారులారా, ఈ రోజుల్లో బలపరిచే వాళ్ళు లేకపోవచ్చు, ఎంకరేజ్ చేసే వాళ్ళు లేకపోవచ్చు, మంచిగా మాట్లాడించి ఒక మంచి సందేశాన్ని ఇచ్చి నడిపించేవారు లేకపోవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు తన సేవకుల ద్వారా మరలా కరుణావాత్సల్యత కలిగిన వాడి కృప చూపిస్తున్నాడు. ప్రియులారా, ఈ కృపకాలము దాటక మునిపే దేవుడు దర్శించుతున్న సమయాన నీవు దర్శనాన్ని అందుకొని ప్రభు కొరకు నిలబడితే ఆయన ఒక పాత్రగా చేయాలనుకుంటున్నాడు. సమాజంలో ఒక మంచి పాత్రగా, సంఘములో ఒక పాత్రగా, కుటుంబంలో ఒక పాత్రగా, ఆశీర్వాదకరమైన దీవెనగా దేవుడు నిన్ను దీవించాలనుకున్నాడు. ఈరోజు ఈ యొక్క వాగ్దానంతో దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి నడిపించును గాక. మంచిది ప్రియులారా, ఈ సందేశం వినటువంటి మీరు మిమ్మల్ని దేవుడు బహుగా ఆశీర్వదించి మిమ్మల్ని మీ కుటుంబాలను సంరక్షించి ఆదరించి రాబోయే దినాల్లో మీ కుటుంబాల్ని, మిమ్మల్ని, మీ పరిచర్ని అభివృద్ధి పరచును గాక. దేవుని చిత్తమైతే మరలా రేపు ఉదయాన మనమందరం ఇలాగే కలుసుకొని దేవుని నామాన్ని ఘనపరిచి మనమందరం ఉత్సాహించి సంతోషించుదుము గాక. దేవుడి మాటలను దీవించునుగాక అని అడుగుతున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాంతి సమయంలో దేవా, యిర్మీయాతో మాట్లాడిన దేవుడు, బలమైన పాత్రగా చేయాలనుకున్న నీవు మరి నాయనా పోయిన సంవత్సరంలో ఎక్కడ విరిగామో, ఎక్కడ నలిగామో, ఎక్కడ అరిగామో, ఏ పరిస్థితులు ఎలా తారుమారులుగా అయిపోయినాయో అన్ని కూడా ప్రభా నీ మహిమకే చెందునుగాక అని ప్రార్థించాం. ఈ సంవత్సరమైన ఒక పాత్రగా, బలమైన పాత్రగా మీరు వాడుకొని నడిపించి ఆశీర్వదించమని కోరుతూ ఉన్నాను. మార్పు చెందిన పిల్లలను నాయన ఈ వాక్యం విని తెలుసుకొని ప్రభు వాక్యానుసారంగా జీవించాలని ఆశపడిన పిల్లల్ని ఈ ఉదయకాంతి సమయంలో మీరు వారిని, వారి పిల్లల్ని, వారి కుటుంబాన్ని, వారి యొక్క స్వాస్థ్యాన్ని ఆశీర్వదించమని ప్రార్థన చేయగలుగుతున్నాను. యూట్యూబ్లో ఛానల్ చూసేవారిని, లైవ్లో చూసేవారిని తప్పక మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇంకా ఆత్మరక్షణను పొందలేని కుటుంబాలు ఎన్నున్నాయో అవన్నీ కూడా ప్రభువా నీ నామానికి త్వరపడి వచ్చే కృప అనుగ్రహించమని ప్రార్థన చేయగలుగుతున్నా. ఆ ఛానల్ని ఆశీర్వదించండి నాయన. అనేకులకు ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా మార్చే కృప ఈ Calvary Krupa ప్రేయర్ మినిస్ట్రీస్ ప్రార్థనా సన్నిధిని మీరు ఆశీర్వదించండి నాయన. అద్భుతంగా ప్రజలు నడిపించండి. ప్రతి ఒక్కరు మారుమనసు పొందాలా నీ రాజ్యం కొరకు నా ప్రభువా మేము తండ్రి దృక్పథంతో చేస్తున్న ఈ పరిచర్య ఆశీర్వదించుదురుగాక. అన్ని విధములుగా నడిపించి స్తుతి, ఘనత, మహిమ, కీర్తి, ప్రభావ స్తోత్రాలు మీరే పొంది జరిగించమని మా ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము మా దయగల తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మరలా రేపు ఉదయాన మనందరం కలుసుకుందాం. అంతవరకు దేవుని సన్నిధి మీకు మాకు మనందరికీ తోడై ఉండును గాక. God bless you.